డాక్టర్ అంబేద్కర్ జగ్జీవన్ రామ్ గార్ల ఆవిష్కరణ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి కొంకి కొంకి వెంకటేశ్వర్ శ్రీనివాస్ గార్లకు సభా వేదిక మీద సభా వేదిక మీద హాజరైనటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్యేలు వేదిక మీద ఉన్నటువంటి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేదిక మీద కన్నా కింద కూర్చున్న నిజమైన అంబేద్కర్ వాదులందరికీ జై భీమ్ జై భారత రాజ్యం ఎందుకంటే ఈ దేశంలో నీతి నిజాయితీలు కష్టపడే స్వభావం అంబేద్కర్ సిద్ధాంతం ప్రజాస్వామ్య లక్షణాలు న్యాయంగా బ్రతకడం కష్టించి పనిచేయడం ఒకరి సొమ్ముని ఆశించకుండా నిజాయితీగా బ్రతికేది వేదిక కింద ఉన్నవాడు మాత్రమే కాబట్టి ఇక్కడ ఇందాక సభాధ్యక్షుల వారు ఒక మాట చెప్పారు అంబేద్కర్ సిద్ధాంతం మీదనే మాట్లాడాలి అని ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడంటే నాకు ఇక అంబేద్కర్ సిద్ధాంతాన్ని దాటి మాట్లాడకుండా అంబేద్కర్ సిద్ధాంతం మీదనే మాట్లాడతాను మీకు ఎక్కడైనా తేడా కనిపిస్తే అంబేద్కర్ సిద్ధాంతం లోబడే మాట్లాడినట్టుగా మీకు పుస్తకాలతో సహా ఆధారం చూపిస్తాను అయినా నేను మాట్లాడేది ఒక పది నిమిషాలు మాత్రమే ప్రధానంగా మనం దళితులకి గుడి ప్రవేశం లేదు దళితులకి బడి ప్రవేశం లేదు అనే వాదనలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి దళితులని గుడిలోకి రానియట్లేదని వేల సంవత్సరాలుగా వింటున్నాం దళితులని బడిలోకి రానియట్లేదని వందల సంవత్సరాలుగా వింటున్నాం ఇదే మాటని మనం మాట్లాడద్దు మనం పాత సంగీతం లాగా కాకుండా ఏఆర్ రెహమాన్ సంగీతం లాగా మాట్లాడాలి మనం అప్డేట్ కావాలి మనం అప్డేట్ కావాలి గుడిలోకి రానియట్లేదు మనల్ని అనేది మన తాతయ్య మాట్లాడిండు బడిలోకి రానియట్లేదు అని మన తండ్రి మాట్లాడిండు కొడుకుగా మనవుడిగా నేనేం మాట్లాడాలి అంటే ముఖ్యమంత్రి పీఠం మీదికి దళితుడిని ఎందుకు రానివ్వట్లేదు ముఖ్యమంత్రి పీఠం మీదికి ముఖ్యమంత్రి సింహాసనం మీదికి దళితుడిని ఎందుకు రానివ్వడం లేదు అందుకనే గుడిలోకి ప్రవేశం కన్నా బడిలోకి ప్రవేశం కన్నా గుడిని బడిని రెండింటిని ఆదేశించే ముఖ్యమంత్రి పీఠం పోయి మన దళితు రానియకుండా ఎందుకు అడ్డుకుంటున్నారో అది మాట్లాడడమే అంబేద్కర్ సిద్ధాంతం అప్డేటెడ్ సిద్ధాంతం అందుకని మనం ఈ తరం వారుగా ఈ తరం మనుషులుగా ఇప్పుడున్నటువంటి రాజకీయ అవగాహనతో మనం మాట్లాడితే సమాధానం దొరికేది డాక్టర్ అంబేద్కర్ జీవితాంతం పోరాడింది గాంధీ మీద అంబేద్కర్ తన జీవితం మొత్తం పోరాడింది గాంధీ మీద మరి మనం ఇప్పుడు అంబేద్కర్ పక్షాన ఉండాలా గాంధీ పక్షాన ఉండాలా అని ఈ వేదిక మీద నుంచి తేల్చుకోవాల్సిన సందర్భం ఇది గాంధీ సిద్ధాంతం అంటే ఎట్లుంటుందంటే అది మీరు వివరించాలంటే ఒక మాటలో చెప్పాలి గాంధీ సిద్ధాంతం అంటే ఎట్లా ఉంటుందో చెప్పాలి దాన్ని ఒక్క మాటలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి ఎట్లా చెప్పాలా అని ఆలోచిస్తున్నా ఆలోచించే టైంలో రానే వచ్చింది ఒక సమాధానం ఏం సమాధానం అంటే ఇలా మాంగోలు ఎవరైనా ఉన్నారా వాళ్ళు పోయి డబ్బులు కొట్టండా అన్నారు అది గాంధీ సిద్ధాంతం ఏ ఇక్కడ మాయగోలు ఎవరైనా ఉన్నారా పోయి డబ్బులు కొట్టడా ఇది గాంధీ సిద్ధాంతం ఇక్కడ మాయగోళ్ళెవర ఉన్నారానా పోయి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోండి ఇది అంబేద్కర్ సిద్ధాంతం కనిపి అయ్యో మా ఇక్కడ మాదిగోళ్ళ ఎవరైనా ఉన్నారానా పోయి డబ్బులు కొట్టడా ఇది పచ్చి గాంధీ సిద్ధాంతం ఇది ఎవరైన్నారో మీకు తెలుసు కానీ విశారమైన అంబేద్కర్ వాత్సుడిగా వారసుడుగా ఎవరు మాధికెవ గాంధీ సిద్ధాంతం మీద నడవలసిన ధర్మం ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది ఎందుకంటే ఆయన గాంధీ పార్టీలో ఉన్నారు కాబట్టి గాంధీ చెప్పినట్టుగా వారు వినాలి కాబట్టి గాంధీ అనుచరుడుగా వినాలి కాబట్టి ఖచ్చితంగా గాంధీ ఎట్లయితే చెప్పిందో ఆ చెప్పిన ప్రకారమే మాధివాళ్ళు పోయి డబ్బులు కొటాయా గొల్లోలు పోయి గొల్లుగా ఉండాయా ఇట్లాంటి మాటలు మన ముఖ్యమంత్రి నోటి నుంచి వినడం జరిగింది అది గాంధీ సిద్ధాంతం మాధవాళ్ళయా పోయి ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చోండి మునిరాజులు గౌలంలో ప్రధానమంత్రి పీఠం మీద కూర్చోండి అనేది భూలే అంబేద్కర్ సిద్ధాంతం అందుకనే లెక్క సరి చేయడం కాదు ఆన్సర్ కరెక్ట్ రావాలి కుదగణన సిద్ధాంతం అనేది లెక్క కానీ తప్పు ఆన్సర్ చెప్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిపాలన ఎందుకు ఎందుకు పరిపాలన చెప్తున్నది అంటే కుదగణన సిద్ధాంతాన్ని మాట్లాడడం జరిగింది మొన్న అదే సభలో ఒక్కోసారి మాట్లాడేటప్పుడు మెదడులో నుంచి తప్పు మాట్లాడుతున్నామని ఒక సంకేతం వస్తుంది ఏ ఈ తప్పు మాట్లాడుతున్నామని సంకేతం వస్తుంది దానికి ఆగకుండానే ఎమ్మంటే ఆన్సర్ కూడా ఇచ్చాడు ముఖ్యమంత్రి మొన్న మీటింగ్ లో మాదిగోళ్ళు ఎవరైనా ఉన్నారా డబ్బులు అన్నాడు వెమ్మటే లోపలి నుంచి కొమ్మరు తప్పు మాట్లాడుతున్నా ఎవడని తిరగబడతాడు అని లోపలి నుంచి సంకేతం వచ్చింది ఎమ్మటే ఏమన్నాడంటే మా నెల మొత్తం మాదివాళ్ళే కదా అన్నాడు అక్కడ సల్లారి అనుకున్నాడు కానీ రెడీగా మీరున్నా కదా దానికి మళ్ళీ సమాధానం చెప్పడానికి మాదివాళ్ళంతా ఉన్నాక మాదివాళ్ళంతా మహబూబ్ నగర్ లో ఉన్నాక నువ్వెట్లయితే పోయా ముఖ్యమంత్రి కడుపు చేత పట్టుకొని మునివనాలని పిరగాళ్ళని చేతుల్ని చుట్టాలని అందరినీ వదిలిపెట్టి మట్టి పని కోసం భారతదేశం అంతా తిరిగి దేశమంతా వలసపోయి పోయి కులీ ప్రాలి పనిచేసి రక్తం చెందించి చెమట చెందించి లక్షల మంది మామూనగారు మాదిగారు అడగారిన వర్గాలు దేశమంతా పనిచేయడానికి పోయినరే వాళ్ళు కాదా ముఖ్యమంత్రి పీఠం మీద ఎక్కాల్సిందే అడుగుతున్నా కులగణన సిద్ధాంతం అని మాట్లాడుతున్నారే రాహుల్ గాంధీ కులగణన సిద్ధాంతం అని మాట్లాడుతున్నప్పుడు రాహుల్ గాంధీ అదిగో ఆ కులగణన సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చిందంటే భారత రాజ్యాంగం పట్టుకున్న అంబేద్కర్ ఏదైతే ఉందో ఆ అంబేద్కర్ పట్టుకున్న భారత రాజ్యాంగ సూత్రమే కులగణన సిద్ధాంతం ఆ కులగణన సిద్ధాంతం ప్రకారం ఎవరెంత జనాభా ఉన్నారో వారికి అంత కావాలి అని మాట్లాడటం జరుగుతుంది రాజ్యాంగం కులగణన లెక్క పెట్టగానే సరిపోలే మనల్ని వచ్చి మన కుటుంబ సభ్యులు లెక్క పెట్టగానే సరిపోలే తెలంగాణలో యాభై లక్షల ఎకరాల భూమి పొడవు ఉన్నది అది ప్రభుత్వ భూమి ఫారెస్ట్ భూమి సాగర్ భూమి అనేక రకాల భూములు యాభై లక్షల ఎకరాలు ఉన్నది తెలంగాణలో ఖచ్చితంగా భూమి లేని నిరుపేదలు యాభై లక్షల కుటుంబాలు ఉన్నాయి కుటుంబానికి ఎకరం ఇస్తే అదే పోగ సిద్ధాంతం అని చెప్పి తెలియజేస్తున్నాం ఈ వేదిక మీద నుంచి ప్రభుత్వానికి అందుకనే ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఈ ప్రభుత్వాన్ని అడగడానికి ఈ ప్రభుత్వం మీద ప్రశ్నించడానికి భారత రాజ్యాంగం మన చేతిలో పెట్టిన అంబేద్కర్ కాబట్టి అంబేద్కర్ సిద్ధాంతం పరిధిలో మాట్లాడాలి మరి ప్రభుత్వాన్ని మాట్లాడడానికి ప్రభుత్వం మీద ప్రశ్నలు కురిపించాలి ఈ రాజ్యము ఈ ప్రభుత్వము మన ప్రజలకి ఏం చేస్తుందనేది మాట్లాడాలి గాంధీ సిద్ధాంతం తరపు నుంచి పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం అంబేద్కర్ సిద్ధాంతమైన భారత రాజ్యాంగం మూల సూత్రమైన కులగణ ప్రకారం ఎవరెంత జనాభా ఉన్నారో వారికి అంత వాటా కోసం ఈరోజు తెలంగాణలో ఒక యుద్ధం మొదలు కావాలి అది ఈ గోపాల్పేటలో ఒక సంకేతమో ఒక సమరమో లేదంటే మరో రూపమో ఈరోజు గోపాల్పేట గ్రామంలో ఈ మూడు విగ్రహాలని ఆవిష్కరించుకోవడం జరిగింది ఆవిష్కరించుకోవడంలో ఒక్క బొమ్మల్ని ఆవిష్కరిస్తే కుదరదు బొమ్మల్ని ఆవిష్కరించుకుంటే ఏమి రాదు మనకి